9 నెలల కిందట నమోదైన అత్యాచారం కేసులో పరారీలో ఉన్న నిందితుడు కొప్పాడి జగదీష్ను అరెస్ట్ చేసినట్లు రాజోలు సీఐ నరేష్ కుమార్ తెలిపారు. సుమారు 9 నెలల క్రితం తనను బలాత్కారం చేశారని ఆరోపిస్తూ ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి నిందితుడు పరారీలో ఉన్నారు. అయితే ఇటీవల అతను తన స్వగ్రామానికి వచ్చినట్లు అందిన సమాచారం మేరకు పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఈ కేసు దర్యాప్తులో చురుకుగా వ్యవహరించిన సఖినేటిపల్లి పోలీస్ సిబ్బందిని సీఐ నరేష్ కుమార్ ఈ సందర్భంగా అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నేను రాజోలు సీఐ మాట్లాడుతున్నాను. జనవరి నెలలో సఖినేటిపల్లి పోలీస్ స్టేషన్లో అంతర్వేది పల్లిపాలెం గ్రామం చెందినటువంటి ఒక 32 years lady complaint ఇవ్వడం జరిగింది. తనను కొప్పాడి జగదీష్ అని అతను రేప్ చేశాడని చెప్పేసి రిపోర్ట్ చేస్తే ఆ రోజు మేము కేసు కట్టడం జరిగింది. అప్పటి నుంచి కొప్పాడి జగదీష్ కోసం మేము చాలా చోట్ల గాలించాము. కానీ నేరం చేసిన తర్వాత పారిపోయాడు. హైదరాబాద్, చెన్నై ఇటువంటి ప్రాంతాలకు పారిపోయి అక్కడ తలదాచుకున్నాడు. ఈ 8 మంత్స్ నుంచి కూడా ఇతని కోసం గాలిస్తున్నాము. నిన్న మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో నిన్న అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ ముద్దాయిని పట్టుకోవడంలో చాకచక్యం పట్టుకున్నటువంటి సిబ్బందిని బాబ్జీ అండ్ సీనుని మరియు ఇతర సిబ్బందిని కూడా ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు అభినందించడం జరిగింది.